అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో చెప్పినవన్నీ ఇప్పటి వరకు ఎన్నో చూసాం, చూస్తున్నాం కూడా. చెప్పాలంటే ఆయన కాలజ్ఞానంలో రాసిన ప్రతిదీ భయం పుట్టించే విధంగా ఉంటుంది. అయితే ఇప్పుడు వచ్చే రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు మధ్య కూడా చాలా విపత్తులు రానున్నట్టు, అడుగడుగునా కొన్ని ప్రళయాలు ఎదురవ ఎదురవనున్నట్టు. మరి నిజంగానే ఇప్పుడు వచ్చే పరిస్థితులు అంత దారుణంగా ఉంటాయా? కోవిడ్ కంటే మరో ప్రాణాంతకమైన వ్యాధి అది రానుందా? ఆ రెండు దేశాలు ప్రపంచ దేశాలకి చిచ్చు పెట్టనున్నాయా? ఈసారి నిప్పులవాన, ప్రళయం తప్పదా? బ్రహ్మం గారు భవిష్యత్తు గురించి రాసిన తాళపత్ర గ్రంథాలు ఇప్పటికీ అక్కడే ఉన్నాయా? అసలు ఇప్పటి వరకు బ్రహ్మం గారు చెప్పిన విషయాలు ఏంటి? కలియుగంలో ఆయన జన్మించే ముందు ఎలాంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి అనే విషయాల్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నిజానికి బ్రహ్మం గారి కాలజ్ఞానం ఒక్క ఒకేసారి చెప్పలేదు, అనేక సందర్భాల్లో వేరు వేరు వ్యక్తులకు తెలియజేశారు. అంతేకాకుండా చాలా భాగాన్ని ఒకే చోట పాత పెట్ట పాతి పెట్టారు. తర్వాత దానిపై చింత చెట్టు కూడా వచ్చింది. అసలు కాలజ్ఞానానికి కాలజ్ఞానాన్ని ఆయన ఎందుకు పాతి పెట్టారు, ఆయన ఎందుకు అలా చేశారో అనే ప్రశ్నకి ఇప్పటికీ సమాధానం దొరకలేదు. ప్రపంచంలో జనసంఖ్య విపరీతంగా పెరిగిపోతుందని ఆయన అప్పుడే చెప్పారు. ప్రస్తుతం ప్రపంచ జనాభా చాలా విపరీతంగా పెరిగిపోయింది. కరువు కాటకాలతో ఇప్పటికీ కొట్టుమిట్టలాడుతుంది. ఎన్నో చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి, కానీ చావు పుట్టుకలు మాత్రం కనుగోలేకపోతారు అని చెప్పారు. ఈ సృష్టిని మార్చడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు చెప్పారు, కానీ చావు పుట్టుకల యంత్రాన్ని మాత్రం ఎప్పటికీ కనుగోలేరని చెప్పారు. బహుశా ఆయన చెప్పింది ప్రస్తుతానికి నిజమే, కానీ నాకు తెలిసి ఫ్యూచర్లో చావుని ఆపలేకపోవచ్చు, కానీ యంత్రాలతో మనిషిని పుట్టిస్తారని అనిపిస్తుంది. వావి వరసలు లేకుండా మనుషులు మృగాలులా ప్రవర్తిస్తారని బ్రహ్మం గారు చెప్పారు. ఇప్పటికే ప్రపంచంలో అందరూ వావి వరసలు మరిచి అనవసరమైన సంబంధాలు పెట్టుకుంటూ సమాజాన్ని చెడగొడుతున్నారు. ఇంకా విదేశీయులు భారతదేశాన్ని పరిపాలిస్తారని చెప్పారు. ఆయన చెప్పినట్టే బ్రిటిష్ వారి చేతుల్లో భారతదేశం ప్రజలు చాలా ఏళ్ళు బానిసత్వం చేశారు. ఇది ఇలా ఉంటే రెండు వేల ఇరవై ఐదులో జరిగేవి జరగబోయేవి, అలాగే రెండు వేల ఇరవై ఆరులో జరగబోయే విషయాలు గురించి బ్రహ్మం గారు కాలజ్ఞానంలో ఏముందో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మం గారు చెప్పిన విషయాల్లో రెండు వేల ఇరవై ఐదులో జరగబోయేది తెలుసుకుందాం. మొదటిది, ఇరు ప్రాంతాల మధ్య యుద్ధం కొనసా కొనసాగి దేశాల మధ్య చిచ్చు పెడుతుంది తెలిపారు. నిజానికి రష్యాలో ఉన్న యుక్రెయిన్ నేడు దేశాల మధ్య పెద్ద చిచ్చుగా మారి ఇంకా కొనసాగుతూనే ఉంది. రెండోది, వేరువేరు ప్రయాణ చక్రాలు ఢీకొని భయంకరమైన ప్రమాదాలు సంభవిస్తాయని తెలిపారు. నిజానికి ఆంధ్ర సరిహద్దుల్లో జరిగిన ఇరు రైళ్ల ప్రమాదాన్ని ఇంకా దేశంలో ఇటీవలే జరుగుతున్న రైలు ప్రమాదాన్ని సూచిస్తోంది. మూడవది, ఆయన కాలజ్ఞానం బట్టి చూస్తే కోవిడ్ మహమ్మారి ఇంకా అవ్వలేదు, మరో కొత్త వైరస్ పట్టుకొ పుట్టుకొస్తుందని తెలిపారు. ఈ మహా మహమ్మారి వచ్చిన తర్వాత ప్రపంచంలో కీలకమైన సంఘటనలు చోటు చేసుకుంటాయని కాలజ్ఞానంలో వివరించారు. ప్రస్తుతం చూస్తున్న చూసుకున్నట్లయితే దేశంలో కోవిడ్ తగ్గింది, కానీ ఈ రెండు వేల ఇరవై ఐదులో దానికంటే ఎక్కువ ఎన్నో కొత్త వైరస్లు కోవిడ్ నుండి రూపాంతరం చెందవచ్చని అర్థమవుతోంది. నాలుగోది, ప్రకృతిలో మార్పులు కారణంగా భారీ వర్షాలు కురిసి ప్రకృతి వైపరీత్యాలకి తయారు తారు తీస్తుందని చెప్పారు. రెండు వేలు ఇరవై నాలుగులో విజయవాడలో జరిగిన సంఘటన గురించి మనకు తెలిసిందే, కానీ అంతకంటే దారుణమైన సంఘటనలు రెండు వేల ఇరవై ఐదులో జరగబోతున్నాయి. ఐదవది, రవాణా రావణ కాస్తంలో కల్లోలం రేగే ఆ రాజ్యమే కుప్పకూలేను. నిజానికి చెప్పాలంటే శ్రీలంకలో తినడానికి తిండి కూడా సరిగ్గా ఎవ్వరికీ దొరకట్లేదు. ఆర ఆరవది, అడవి మృగాలు జనసంచారంలోకి ప్రవేశించి మానవుల్ని చంపుతాయి. నిజానికి ఈ సంఘటనలు జరుగుతున్నాయి కూడా. ఆంధ్రప్రదేశ్ తిరుమల కొండపై ఈ సంఘటన చోటు చేసుకుంది. ఏడవది, మధ్య తూర్పు మధ్య తూర్పులో ఉన్న దేశాలు ఆకలి మరియు స్థలాక్రమణ కోసం యుద్ధాలు చేసి వేలాది మంది పసి ప్రాణాలు అన్యాయంగా మరణిస్తారని తెలిపారు. రీసెంట్గా ఇరాన్ మరియు పాకిస్తాన్ మధ్య యుద్ధం అక్కడున్న పెద్దల నుండి పిల్లల వరకు ఎంతో మందిని పొట్టన పెట్టుకుంది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు తర్వాత కాలంలో బ్రహ్మం గారు చెప్పిన కాలజ్ఞానం ఏంటో తెలుసుకుందాం. మొదటిది, పంటలు సరిగ్గా పండక, పాడి పశువులు సరిగ్గా పాలివ్వక భయంకరమైన కరువు సంప్రా సంప్రాప్తి అంటే రానున్న కాలంలో ఇలా జరగబోతుందని తెలుస్తోంది. రెండోది, శాంతిమూర్తులకు కూడా కోపం విపరీతంగా వస్తుందని, వివిధ వర్ణాల వాళ్ళు కూడా వాళ్ళ ధర్మాన్ని వదిలి ఇతర ధర్మాలను ఆచరించి నాశనం అవుతారని, మూడు వేల ఐదు వందల ఏళ్ల తర్వాత కాశీలో గంగా కనిపించకుండా పోతుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితులు చూస్తుంటే రోజు ఫ్యాక్టరీస్ నుండి వదిలే ట్యాక్స్ టాక్సిక్ వేస్ట్ వల్ల బాగా పొల్యూట్ అవుతుంది. బహుశా బ్రహ్మం గారు చెప్పినట్టు ఇది కొన్ని వందల ఏళ్లలో జరగొచ్చు. నాలుగవది, ప్రపంచంలో పాపుల సంఖ్య పెరిగి పుణ్యాత్ముల సంఖ్య తగ్గిపోతుంది. రోజు రోజుకి మన భూమి మీద జరుగుతున్న సంఘటనలను చూస్తూ ఉంటే బ్రహ్మం గారు చెప్పినట్టుగా రాబోయే కాలంలో ఇది జరగొచ్చు. ఐదవది, కోమిటి కులంలో ఇరవై ఐదు గోత్రాల వాళ్ళు మాత్రమే మిగిలి ఉంటారు. ఉత్తర దేశంలో ఉత్తరగిరి కోమటి మహాత్ముడు నిలుస్తాడు. ఆ కోమటిని ప్రపంచమంతా కీర్తిస్తారు. ఆరోది, పట్టపగులు ఆకాశం నుండి పిడుగులు వానపడి నిప్పులు వాన కురుస్తుంది. అందులో కొందరు మరణిస్తారు. ఏడవది, బ్రహ్మంగారు రాబోయే ముందు ఒక విచిత్రం జరుగుతోంది. దానిని గుర్తించిన వారిని నేను రక్షిస్తానని బ్రహ్మంగారు చెప్పారు. నాలుగు నిలువుల నాలుగు నిలువుల ఎత్తైన అజ్ఞాన బహుడు బాహుడు అనే నేను బ్రహ్మంగారు గారిని అని చెప్తాడు. నిజమైన భక్తులు ఆ మాట నమ్మరు, మూర్ఖులు మాత్రం నమ్ముతారు. ఎనిమిదవది, భయంకరమైన తుఫాన్లు, వరదల వల్ల పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్లో కోట్ల మంది దుర్మరణం, భూకంపం వల్ల కోల్కతాలో నగరం దెబ్బతింటుందని తెలిపారు. ఒకవేళ రానున్న రోజుల్లో ఇలా జరగొచ్చు అనుకుంటా. ఇప్పుడు మనం బ్రహ్మం గారు తెలిపిన పర్టికులర్ డేట్స్లో ఫ్యూచర్లో జరగబోయే ఖచ్చితమైన విషయాల గురించి తెలుసుకుందాం. ఒకటి, దాదాపుగా నాలుగు వందల ఏళ్ల క్రితం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారిచే జనగానపల్లిలో చింత చెట్టు కింద భద్రపరిచిన కాలజ్ఞానంలో తాళపత్రాలు తేదీ డెబ్బై రెండు రెండు వేల ముప్పై ఆరు నాడు శ్రీ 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 వీరభోగ వసంతుల వారిచే తీయబడి బహిరంగ పరిచ పరచబడతాయి. ఆనాటి ఆనాటి నుండి వ్యక్తిగత ప్రపంచం దేశాలు ప్రపంచ దేశాల భవిష్యత్తుకి సంబంధించిన ఎలాంటి డౌట్స్ లేకుండా కాలజ్ఞానంలో రాయబడినట్టు యథాతథంగా జరుగుతాయి. ప్రపంచవ్యాప్తంగా రెండు మతాల మధ్య యుద్ధం వలన రెండు వేల ముప్పై నుంచి రెండు వేల నలభై వరకు కోట్లాది మంది హతాహుతం అవుతారని, రెండు వేల ఇరవై ఆరు రెండు వేల నలభైలో నలభై రోజుల పాటు కాశీ గంగా నదిలో నీరు ఉండదు. మూడవది, తేదీ పదహైదు పదహారు ఫిబ్రవరి రెండు వేల నలభై ఒకటిలో ఒక్కసారిగా ఏడు కోట్ల మంది దుర్మరణ దుర్మరణం పాలవుతారు. తేదీ ఇరవై ఆరు మరియు ఇరవై ఏడు నవంబర్ రెండు వేల నలభై నాలుగు చెన్నపట్న చెన్నపట్నంలో ఏడేళ్ల బ్రాహ్మణ బాలికకి నాలుగు చేతులు, మూడు కాళ్ళు, నెత్తిన కొమ్ము గల ఒక మగ శిశువు జన్మిస్తాడు. ఆ శిశువు ఇరవై రెండు రోజులు జీవించి ఇరవై మూడవ రోజు మరణించబోయే ముందు శ్రీ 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 వీరభోగ వసంతరాయలు వారికి కలిపురుషుడికి మధ్య జరగబోయే మహాయుద్ధం గురించి ప్రకటించి మరణిస్తాడు. నాలుగు, ఒక తోకచుక్క వల్ల భూమార్పు వస్తుంది. సూర్యుడు వణుకుతున్నట్టు కనిపిస్తాడు. తేదీ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఏడు నాడు సూర్యునిలో సూర్యనారాయణుడు వారు దర్శనం ఇస్తారు. ఇంకో సందర్భంలో సూర్యుడిలో విష్ణుమూర్తి దర్శనం ఇస్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, మరి ఎలా ఉంది బ్రహ్మం గారి కాలజ్ఞానం? దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్స్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.